ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు ప్రకటన గ్రంథము పదవ అధ్యాయం కొరకు ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగిపోదాము. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఐదవ దూత గురించి ఆ ఆ తొమ్మిదవ అధ్యాయంలో జరిగిన అనేకమైన విషయాల్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. పదవ అధ్యాయంలో బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. మన ప్రభు పరలోకము నుండి దిగి రానై ఉన్నాడు. ఆ ప్రభు శాంతి దూతగా కూడా ఆ ప్రభువును పిలుస్తూ ఉన్నాం. పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని యోహాను భక్తుడు చూస్తూ ఉన్నాడు. ఎందుకనగా ఆయన మేఘము ధరించుకొని ఉండెను. మేఘము ధరించుకున్నవారు ఎవరు లేరు, దూతలకు లేదు. మరియు పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ లేరు. ఆయన మాత్రమే మేఘవర్ణము కలిగిన ఆ మహిమను ధరించుకున్నవాడు. ఆయన శిరస్సు మీద ఇంద్రధనస్సు ఉండెను. ఈ ప్రభు యొక్క శిరస్సు మీద ఇంద్రధనుస్సు అనగా ఏడు వర్ణముల ఆ యొక్క ధనుస్సు తనను ఎప్పుడు నిత్యము స్మరణకు తీసుకొని వస్తూ ఉన్నది. నశించిపోయిన ఆ యొక్క పితరులు లేక ఆది దినాల్లో సృష్టించబడిన వారు, నోవాహు కాలము నాటివారు, మరియు ఆయన ప్రమాణము చేసి నిబంధనను స్థిరపరచుకొని ఇంద్రధనుస్సును ఆకాశంపై ఉంచి ఆయన నిబంధనను జ్ఞాపకము చేసుకొని మరి ఎన్నటికీ జలప్రళయం రాకుండా ఉంటాను అని ప్రమాణం చేసి ఉన్నాడు నోవాహు భక్తునితో. ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉండెను. కాబట్టి అనేకమైన ఫ్లడ్స్ ఇవి అవి వస్తున్నాయి, కానీ సర్వలోకమంతా తుడిచిపెట్టేవి కావు. నోవాహు కాలములో సర్వలోకాన్ని తుడిచిపెట్టాయి. కేవలము నీతిమంతుడైన నోవాహు, ఆయన కుటుంబీకులు ఎనిమిది మంది మాత్రమే మిగిలి ఉన్నారు. వారిని ప్రభు భద్రపరిచి ఉన్నాడు. అట్టి ప్రభు శిరస్సు మీద ఇంద్రధనుస్సును కలిగి ఉన్నాడు. ఆయన ముఖము సూర్యబింబము వలె వలను, ఆయన పాదములు అగ్ని స్తంభముల వలను ఉండెను. ఈ వర్ణన మనము చూస్తూ ఉన్నప్పుడు మనకు ఒక విషయం అర్థమవుతుంది. ప్రకటన గ్రంథంలో ఆ ప్రభు యొక్క స్వరూప దర్శనము యోహాను భక్తుడు చూశాడు. చూసి ఆయనను గూర్చి వర్ణించి తన యొక్క వాక్యములో విపులంగా పరిశుద్ధాత్మ పూర్ణుడై వ్రాసి ఉన్నాడు. దేవుడే వ్రాసి ఉండవచ్చు. కాబట్టి ఆ ప్రభు ఎలా ఉన్నాడు? ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు అని ఆయన గురించి వర్ణిస్తూ ఎనిమిదవ వచనం మొదటి అధ్యాయంలో అల్ఫాయు ఒమేగాయు నేనే, ఆదియు అంతము నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములు ఉండువాడను నేనే అని సర్వాధికారియగు దేవుడు నగు ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఈ మాటలు సెలవిచ్చింది ఎవరు? యోహాను కాదు. సర్వాధికారియు అయిన ప్రభు సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి I am Alpha and Omega, the beginning and the ending, saith the Lord, which is and which was and which is which is to come. ఇంత అద్భుతమైన ఆయన స్వరూప మహత్ మహత్తు కలిగిన ఆయన మైటీనెస్ అనగా అత్యున్నతమైన సామర్థ్యత శక్తి కలిగిన మహానుభావుడు ఆల్మైటీ గాడ్. కాబట్టి ఆ ప్రభువుని గురించి ఎంతో అద్భుతమైన తన స్వరూప దర్శనాన్ని చూచుటకు యోహాను భక్తుని ప్రభు ఎంపిక చేసుకున్నాడు. అందువల్లే ఆయన ఎలా ఉన్నాడు అనేది ఇక్కడ పదమూడు వచనము నుండి ఆయన స్వరం ఎలా ఉంటుంది, ఆయన స్వరూప దర్శనం ఎలా ఉంటుంది అనేది మనం ఇక్కడ చూసినప్పుడు, ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉనిని పోలి పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఇక్కడ ప్రభు యొక్క స్వరూప దర్శనాన్ని యోహాను భక్తుడు చూస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు దానిని లిఖింప చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇంత అద్భుతమైన సన్నివేశము యోహాను భక్తునికి దొరికింది. యోహాను భక్తుడు ఆ ప్రభు యొక్క ప్రత్యక్షతను చూసి మూర్ఛిల్లిపోతున్నాడు, మహిమను చూడలేక. అక్కడ ఇంత గొప్ప దేవుని గూర్చి ప్రకటన గ్రంథం ఒకటి ఎనిమిదిలో ఆయన ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు ఉండబోతున్నాడు అనే సంగతి అల్ఫా ఒమేగా నేనే అని తానే చెప్పుకున్నాడు. సర్వాధికారి అయిన ప్రభువు నగు ప్రభువు అగు దేవుడే సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన గూర్చి ఆయనే వివరించుకున్నారు. యెషయా గ్రంథము నలభై ఆరు తొమ్మిది చూసినప్పుడు చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు నేనే, మరి ఏ దేవుడునూ లేడు, నన్ను పోలినవాడు ఎవడునూ లేడు అని చెప్పి ఉన్నాడు. యెషయా భక్తుని ద్వారా ప్రవచనం. నలభై ఆరవ అధ్యాయము యెషయా గ్రంథము పదవచనములో, నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చెదను అనియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలగబోవు వాటిని తెలియచేయుచు ఉన్నాను. ఆది నుండే జరగబోయే వాటిని ప్రవచన గ్రంథము ఈ భక్తుల ద్వారా ప్రవచనాలన్నీ కూడా ఎవరు తెలియచేశారు? నేనే, ఆది నుండి నేనే, నా చిత్తమంతా అంటే నా ప్రణాళిక అంతా నెరవేర్చుదును అని, నెరవేర్చుకొనేదను అనియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలగబోవు వాటిని తెలియజేయచు ఉన్నాను. పూర్వకాలము నుండి నేనే, హల్లెలూయా, ఇంకా జరుగు వాటిని తెలియచేయచు ఉన్నాను. అల్ఫా ఒమేగా అయినవాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. Declaring the end from the beginning and from ancient times the things that are not yet done, saying, my counsel shall stand and I will do all my pleasure. <laughs> నా చిత్తము నేను కోరుకున్నాయి, నా ప్రణాళిక నెరవేర్చుకొనేదను. హల్లెలూయా. నీ జీవితంలో నా జీవితంలో ప్రభు ఏమి ప్రణాళిక వేశారో అది వ్రాసుకున్నారో దాన్ని నెరవేర్చుకుంటాడు. హల్లెలూయా. ఈ సర్వలోకం ఎడల కూడా ప్రభు నెరవేర్చుకునే దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ప్రభు స్వరూప దర్శనము మనము చూసినప్పుడు ఆయన తల వెంట్రుకలు తెల్లని ఉనిని పోలినవి, ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడిన మెరిచిన బంగారము అపరంజితో సమానం, తళతళలాడుతున్న బంగారపు మెరుపు వలె ఉన్నాయి. ఆయన కంఠస్వరము, ఆయన కంఠస్వరము ఎలా ఉంటుందట? ఆయన కంఠస్వరము విస్తారమైన జలముల ధ్వని వలె ఉండెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు. ఇంత గొప్ప దేవుని సర్వ అధికారి అయిన మన ప్రభువును ఆ యొక్క దూతలు ఎలా స్తుతిస్తున్నాయి? ఆ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపలను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియు అగు ప్రభు అగు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబవళ్ళు చెప్పుచూ ఉండును. And the four beasts had each of them six wings. Hallelujah. About them they were full of eyes within, and rest not day and night, saying, Holy, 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 Lord God Almighty అని మూడు సార్లు హోలీ హోలీ అంటూ రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో పాదములు, రెండు రెక్కలతో ముఖమును కప్పుకుంటూ దేవుని స్తుతిస్తూ ఉన్నాయి ఈ దేవదూతలు. అందువల్ల ఆ సింహాసనమందు ఆసీనుడై ఉండు ఉన్నవానికి, ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించుచూ ఉన్నవానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులను కలుగునుగా కానీ జీవులు కీర్తించుచూ ఉన్నాయి. అది ఆయన యొక్క మహిమ స్వరూప దర్శనంలో ప్రభుని ఆరాధించుకుంటూ ఉన్నారు. ఆయన ఎంత గొప్ప దేవుడు! ఆయన కన్నులట అగ్ని జ్వాల వలె ఉండెను. ఇక్కడ ప్రకటన గ్రంథకర్త ఏమైతే చూసి ఉన్నాడో యెహెజ్కేలు కూడా చూశాడు. యెహెజ్కేలు ఒకటి నాలుగు చూసినప్పుడు, మరియు గొప్ప మేఘమును గోళము వలె గుండ్రముగా ఉన్న అగ్నియు కనబడెను, కాంతి దాని చుట్టూ ఆవరించి ఉండెను. ఆ అగ్నిలో నుండి కరగబడినదై ప్రజ్వారిల్లుచున్న అపరంజి వంటిది ఒకటి కనబడెను. అది ఏంటి అని మనం ఆలోచన చేస్తే అది ఆయన సన్నిధి. హల్లెలూయా. అగ్ని అగ్నిని పోలినవాడు, కరుగుతూ మండుతూ ప్రకాశించుచూ ఉన్న కాంతిని ఆవరించి ఉన్న అగ్ని గోళము వలె ఉంది, మండుతూ ప్రకాశించుచున్న దేవుడు. హల్లెలూయా. జకరియా గ్రంథంలో కూడా ఆయన కూడా చూశాడు ప్రభువుని. ఆ స్వరూప దర్శనాలు అనేకమైన చూశాడు. కాబట్టి మనము నూతన నిబంధనలో ప్రవక్తలకు చూపించినవి, యోహాను భక్తుడు రచించినవి, అక్కడ ప్ర ప్రవక్త అయిన యెషయాకు, యెహెజ్కేలుకు, జకర్యాకు, ఇంకా అనేక మందికి కూడా ఆ పాత నిబంధనలు కూడా తెలియజేస్తున్నాడు. అంటే పాత నిబంధన ఒక అద్దము లాంటిది నూతన నిబంధనకు, నూతన నిబంధన పాత నిబంధనకు అద్దము లాంటిది. ఇది దేవుని యొక్క ప్రసన్నత కలిగిన దేవుని యొక్క వాక్యము. అందువలన అది సజీవము కలిగిన వాక్యము. ఆ వాక్యమునకు ఆది అంతము ఉండదు. కాబట్టి అంత విలువైన దేవుని యొక్క వాక్యము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ప్రభు యొక్క అనేకమైన ఈ సత్యాలను మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఎలాగా మరి ఈ దర్శనాలన్నీ చూశాడు. ఆ యోహాను భక్తుడు ప్రభు చూపించినవి, రానున్న కాలంలో జరగబో వాటినన్నీ కూడా చూపించి వ్రాయమన్నాడు, పంపించమన్నాడు. వీటిని ముద్ర వేయవలదు అన్నాడు. అందుకు దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని యొక్క రాజ్యము ఎంత విలువైనది అని మనం ఆలోచన చూసినప్పుడు చేసినప్పుడు ఆ దేవుని యొక్క రాజ్యము ఆయనను పూజించేవారు ఎవరు అని ఆలోచన చేస్తే దానియేలు ఏడు పద్నాలుగులో ఇలా ఉంది, సకల జనులును రాష్ట్రములు ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించున్నట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇవ్వబడెను. ప్రభువుకు ప్రభుకే మహిమ, ఆధిపత్యము ఆయనకే. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది. ఆయన ప్రభుత్వం ఈ లోక రాజ్యము కాదు, ఈ లోకపు ప్రభుత్వము కాదు. అది ఎన్నడెన్నడూ కూడా తొలగిపోని ప్రభుత్వము, అదెన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడును లయము కాని రాజ్యము. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. There was given him dominion, the glory and kingdom, and all people, nations, languages should serve him. His dominion is an everlasting dominion, which shall not pass away, and his kingdom that which shall not be destroyed. దేవునికి మహిమ కలుగును గాక. మహోన్నతమైన ఆయన రాజ్యము ఎన్నటెన్నటికీ నిలిచి ఉండేది, అది ఎప్పటికీ తొలగిపోదు అని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున ఈ అద్భుతమైన ఈ ప్రభు యొక్క మహిమ కలిగిన ఆయన ప్రసన్నతను దేవుని లేఖనాల్లో నుంచి మనం చూడడానికి ప్రభు మనకి ఎంత భాగ్యం ఇచ్చారు అనే సత్యాన్ని ప్రతి మానవుడు గ్రహించాలి. అప్పుడు ఆ వాక్యాన్ని ప్రేమించడానికి, ఆ వాక్యాన్ని ఇష్టపడడానికి, చాలా సంతోషము అనుభవించడానికి ఉంటుంది. ఇక్కడ పదవ అధ్యాయం మరి ఒకసారి చూసినప్పుడు, బలిష్ఠుడైన వేరొక దూత పరలోకం నుండి దిగివచ్చుట చూసి తిని మేఘము ధరించుకొని ఉన్నాడు. ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉంది. ఎవరికి ఉంటుంది? ఆ ప్రభువుకే ఉంటుంది, సృష్టికర్తకే. ఆయన ముఖము సూర్యబింబం వలె ఉండెను, ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉంటాడు. ఆ ప్రభువు ఉంటే మరి సూర్యుడు అక్కర్లేదు. హల్లెలూయా. ఆయన పాదములు మెరుగుచున్న అపరంజిని పోలినవి, అగ్ని స్తంభములు వలె ఉన్నాయి. అంత అద్భుతమైన ప్రసన్నత కలిగిన ఆ గొప్ప స్వరూప దర్శనం. ఆయన చేతిలో విప్పబడి ఉన్న ఒక చిన్న పుస్తకం ఉందట.
ఏముంది? చిన్న పుస్తకం, కానీ అది తెరిచి ఉంది. ఆ తెరిచి ఉన్న పుస్తకము ఆయన తన కుడి పాదము సముద్రం మీదను ఎడమ పాదము భూమి మీదను మోపి ఉన్నాడు. అంత పెద్ద అడుగు వేయగలిగిన సామర్థ్యత ఎవరికి ఉంటుంది? ప్రభుకే ఉంటుంది. ఒక పాదము సముద్రం మీద, సముద్రం అంటే ప్రజల మీద, ఒక పాదము భూమి మీద. కాబట్టి ఆయన మోపినప్పుడు సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో ఆర్భాటించాడు. ఏదో జరగబోతుంది, ఏదో ఆయన పెద్ద జడ్జిమెంట్ ఇవ్వబోతున్నాడు. అందుకనే అనౌన్స్మెంట్ చేయునట్టుగా గర్జించుచూ ఉన్నాడు. ఆయన గర్జించినప్పుడు, ఆయన ఆర్భటించినప్పుడు ఏడు ఉరుములు వాటి వాటి శబ్దములు పలికాను. ఆయన పలకగా ఎలా ఉన్నాయండి? ఆయన నోటి నుండి వచ్చిన మాట ఎలా ఉందట? ఉరుములు వలె, ఉరుములు వలె ఉన్నాయట. ఆలోచించేద్దాం. ఆ యొక్క మాటను చూసి, ఆ యొక్క గర్జనను చూసి వణికిపోతున్నారు సర్వలోకము కూడా, సర్వలోకము కూడా వణికిపోతారు. ఇక్కడ ప్రభు యొక్క రాజ్యం ఎలా ఉంటుంది అనే మాట మనము మరొకసారి చూసినప్పుడు అక్కడ యెషయా గ్రంథము తొమ్మిది ఆరులో మనకు ఆ ప్రభు సమాధానకర్తగా, ఆయన కుమారుడుగా, సౌమ్యుడుగా, నిత్యుడగు తండ్రిగా, ఆలోచనకర్తగా కనబడుతున్నాడు. కానీ ప ఈ యొక్క పదో అధ్యాయం చూసినప్పుడు ఆయన సింహము గర్జించున్నట్లు గొప్ప శబ్దముతో ఆర్భటించెను. అంటే ఆయన ఎంత శక్తితో, బలముతో, గొప్ప రౌద్రముతో ఆయన దిగి వస్తున్నాడు అని అర్థం. యెషయా గ్రంథము తొమ్మిది ఆరులో అయితే మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముడును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అనే పేరు కలిగి పెట్టబడును అని మనం ఇక్కడ యెషయా తొమ్మిది ఆరులో చూస్తాం. కానీ అదే ప్రభువు నోటి నుండి వచ్చిన మాట సింహము గర్జించినట్టుంది, గొప్ప శబ్దముతో ఆర్భటించి ఉన్నాడు. ఆయన ఆర్భాటించినప్పుడు ఏడు ఉరుములు ఒక్కొక్కటి విడివిడిగా పలికిందంట. ఇది ఎంత అద్భుతంగా ఉందో ఆలోచన చేద్దాం.
అనగా గొప్ప రౌద్రముతో ఆ ప్రభు రాబోతున్నాడు అని మనకు సెలవిచ్చుచూ ఉంది ఆ ఉరుము. ఆలోచన చేద్దాము. ఈ దేవుని యొక్క వాక్యము, దేవుని నోటి నుండి వస్తున్న మాట మరొక చోటులో చూస్తే దేవుని వాక్యము పాల వంటిది, దేవుని యొక్క వాక్యము తేనె వంటిది, జుంటి తేనె ధారల కన్నా మధురమైనది. ఆ వాక్యము పదునైన రెండంచులు గల వాడిగల ఖడ్గము లాంటిది అని అనేకమైన పేర్లు నామ నామములు దేవుని యొక్క మాటలకు లేక వాక్యమునకు ఆయన నోటి నుండి ఉచ్చరించిన ప్రతి మాటకు ఉంది. అయితే నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు అని నూట పంతొమ్మిది నూట మూడవ వచనంలో కీర్తనాకారుడు రాస్తాడు. ఆయన జిహ్వ అంటే దావీదు జిహ్వకు ఎలా ఉన్నాయంటే ఎంతో మధురంగా ఉన్నాయట, తీయగా ఉన్నాయట దేవుని వాక్యములు. అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నాయి అంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యమును చదువుట, ధ్యానం చేయుట, అది ఇష్టపడుట అనేది చాలా ప్రాముఖ్యం. తేనెను ఎవరైనా చీ నాకొద్దు బాగాలేదు అంటారు ఎవరైనా? అనరు. ఎందుకనగా దాని యొక్క స్వభావమే తీపి, దాని స్వభావమే మెత్తన, దాని స్వభావమే కరిగిపోయేది. కాబట్టి ఎవరు రిజెక్ట్ చేయరు. మన ప్రభువు యొక్క వాక్యం అంతే, అది కరిగిపోయేది, మధురంగా ఉండేది, తీయగా ఉండేది. కాబట్టి అంత గొప్ప దేవుని యొక్క ఆ స్వభావము కలిగిన మాట ఆలోచన చేద్దాం. ఆ ప్రభు యొక్క మాటలు ఇంకెలా ఉంటాయట? ద్రాక్షారసము ద్రాక్షారసము పానము చేస్తే ఎలా ఉంటుంది? బిట్టర్గా కూడా ఉంటుందట, చేదుగా. ఆ ప్రభు యొక్క మాట స్వస్థపరిచేది, రోగమును బాగు చేసేది ఆయన మాట. కాబట్టి లేళ్లను ఈన చేసేది. లెబానోను ఆ యొక్క వనములో పువ్వులు అవన్నీ కూడా పుష్పించి అవి ఈనుతాయి అన్నమాట. కాబట్టి ఎంతో అద్భుతమైన ఆయన మాట, ఆయన నోటి నుండి వచ్చిన మాటలు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు యొక్క మాట ఎంత శక్తివంతమైనది అని మనము ఆలోచన చేయాలి. ఇక్కడ దేవుని యొక్క మాటను మనము ఎప్పుడూ కూడా ఆలోచన చేసినప్పుడు ప్రభు మాటలో స్వస్థత ఉంది, ఆదరణ ఉంది, ఆ శక్తిని కలగచేసేది, మనల్ని బలపరిచేది, యుద్ధము చేసే మాట. యుద్ధము యెహోవాదే. ఆశీర్వా ఆశీర్వాదకరమైన మాట, గద్దించే మాట, బాణము వలె అది సూటిగా టార్గెట్ని రీచ్ అయ్యే మాట. కాబట్టి దేవుని యొక్క మాట ఎంతో విలువైనది, ఎంతో శక్తివంతమైనది అని మనము అర్థం చేసుకోవాలి. ఇక్కడ మరి ఈ ఏడు ఉరుములకు ఏమంటున్నాడు? ఈ పలికిన సంగతులకు ముద్రవేయము, వాటిని వ్రాయవద్దని పరలోకము నుండి ఒక స్వరము వినిపించింది యోహాను భక్తుడికి. వ్రాయలేదు, ఇక పలుకుట విన్నాడు కానీ వ్రాయవద్దన్నాడు ప్రభు, వ్రాయలేదు. ఈరోజు ఆలోచన చేద్దాం. దేవుని యొక్క ప్రణాళిక ఎప్పుడు ఎక్కడ దానిని విప్పాలో, మూయాలో, తెరవాలో, భద్రపరచాలో అన్నీ కూడా సమయమును ఫిక్స్ చేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆ ప్రభు నిన్ను నన్ను కూడా ఆయన తన బలమైన వాక్యము చేత, మధురమైన ఆ వాక్యము చేత, గర్జన లాంటి ఉరుము లాంటి స్వరము చేత నిన్ను గద్దిస్తాడు, బలపరుస్తాడు, నీకు శక్తివంతమైన ఆహారం పెడతాడు. ఆ ప్రభు అంత శక్తిమంతుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున సర్వలోకము ఆయన పాదముల కింద ఉంది. సముద్రము సర్వలోకమునకు సాదృశ్యము. ఈ యొక్క భూమి సర్వ సృష్టి ఈ ప్రభు యొక్క పాదముల క్రింద ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున అతి మహిమ గల దేవుని ఏ విధంగా ఆరాధిస్తూ ఉన్నాం, ఏ విధంగా మహిమపరుస్తున్నాం, కొనియాడుతున్నాము అనేది ప్రశ్న. దానికి సమాధానము మన హృదయములో నుండి వెలువడాలి. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.